నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. వెసరపు జాతి గాని వీసము దాజేయనట్టి వికటుడు గాని దాసి కొడుకైన గాని కాసులు గలవాడే రాజు కదరా సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే,
తాత్పర్యం ఏంటంటే ఎలాంటి వాళ్ళైనా సరే డబ్బులున్న వాళ్ళే, లైక్ కాసులున్న వాళ్ళే, people who manage their money and build their money and have lot of money will become రాజులు, Kings.
yeah,
Okay.
don't forget to like, share, subscribe and hit the bell icon. నమస్కారం.